ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. నిర్దాక్షిణ్యముగా మాట్లాడుతున్నటువంటి తండ్రి మాటలు కుమారుడైనటువంటి శృంగి హృదయమునకు కత్తిపోటు వలె సుత్తి ఏటు వలె తగులుటచే దుఃఖమును భరించుకొనలేక తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించుము, రాజే ఇంతటి అవిశ్వాస అవినయముగా ప్రవర్తించు నాకెంతయో విచారము కలిగి కుపితుడనైతిని, నీవు చేసిన పరాభవమును సహింపలేకపోతుని. ఋషి ఆశ్రమమునకు వచ్చి ఇట్టి అనుచిత వ్యవహారమును కావించుట ప్రభువుకు న్యాయము కాదు కదా అని రోధించుచుండా శమీక మహాముని పుత్రిని చేరదీసి, బిడ్డ, కాలము బలవత్తరమైనది, మానవునకు వివేకము నశించు పరిస్థితి అప్పుడప్పుడు ఏర్పడుచుండును. వినాశకాలము విపరీత రూపమును ధరించి కాలముచే ఈ రీతిగా చేయించుచుండెను. రాజు మహాభక్తుడు, తేజస్వి, ధర్మాత్ముడు, సమస్త భూమండలమునకు చక్రవర్తి. అతని కీర్తి త్రిభువనములకు వ్యాప్త. అతడు ఎల్లప్పుడూ వేల కొలది దాస దాసీలతో సేవించబడుచుండేవాడు. అతను భవనమును వదిలి వెలుపల వెళ్ళిన చుట్టూ అనేక రక్షక భటులు అతని ఆజ్ఞలకై చేతులు కట్టుకొని దృష్టిని మరల్చక వెంట పాదచారులై తిరుగుచుండేవారు. అతను ఏ రాజ్యమున ప్రవేశించినను ఆయా దేశపు రాజులు అతనికి సుస్వాగతమునిచ్చి అతన్ని అనేక రీతుల గౌరవించి భృత్యులై కొలిచేవారు. ఇట్టి భోగములతో అలవాటు పడిన మహారాజునకు ఇక్కడ ఎట్టి స్వాగతము గౌరవము జరగకుంటేగాక చారెడు నీరైనను ఇచ్చి తాపము చల్లార్చలేకపోయిన పరిస్థితి ఏర్పడటచే ఆకలి బాధ ఒకవైపున, పిలిచినను ఎవరూ పలుకక అతను ఆశించిన గౌరవం అందుకోలేకపోవుట, నిరాశ తాపములు మరొక వైనను ఆవరించుటచే భరించలేక ఈ విధమైన అనుచిత కార్యమును చేటులో కొంత పొరపడి ఉండును. అంత మాత్రమే నీవు కుపితుడవై ఋషికుమారులకు విరోధమైనటువంటి కార్యమును పూనుకొనుట తాపసలోకమునకే తీరని పాపమును చేకూర్చితివి. చేచి ఎట్టి ద్రోహం నచ్చితివి అని మందలించుచు కన్నులు మూసుకొని ఈ అపరాధమును తప్పించు ఉపాయం ఏదైనా కలదా అని విచారించి ఎట్టి ఉపాయము లేదని గ్రహించి అన్నింటికీ ఆ పరమేశ్వరుడే సర్వసమర్థుడని తలంచి భగవంతుని ఈ రీతిగా ప్రార్థించెను. సర్వలోక శరణ్య, అపక్వ బుద్ధి గల బాలుడు కర్తవ్య కర్తవ్యత జ్ఞానము లేక అజ్ఞాన ప్రోద్బలముచే రాజునకిటి అపరాధము కావించెను. కాన బాలుని క్షమించినను లేక శిక్షించేనను రాజునకు కళ్యాణము కలగచేయమని ప్రార్థించెను. ఇంతలో కన్నులు తెరచి గుమికూడినటువంటి ఋషులను ఋషి కుమారులను చూసి, విచారముతో, చూచితిరా, నా కుమారుడు నచ్చినటువంటి అపరాధము లోకపాలకుడైనటువంటి రాజును ఈ రీతిగా పరాభవము చేయుట ఋషులకు పాడి కాదు కదా. కాన మీరందరూ భగవంతుని ప్రార్థించి ఆ రాజును కిటికీడును వాటిలక శుభములు అందుకున్నట్లు చేయుడని శమీక మహాముని తెలుపగా, అందులో ఒక వృద్ధ మహాముని శాంతమూర్తుడై లేచి, మహాత్మా, తమకే ఇంతటి అనుగ్రహము రాజుపై ఉండిన శాపమిచ్చిన తమ పుత్రుడు కదా, తమ శక్తి పుత్రుడి కంటేను అధికమైనది కదా, తమరు సర్వసమర్థులు కదా, అట్టి తమరు ఈ బాలుడిచ్చినటువంటి శాపమును జరగకుండానట్లు చేయవచ్చును కదా, తమరెంత విచారించనేలా అని ప్రార్థించగానే మిగిలిన కొందరు ఋషులు ఋషికుమారులు సత్యము సత్యము, మా ప్రార్థనలు ఆలకించి కుమారుని క్షమించి చక్రవర్తికి కళ్యాణము కలగచేయుడని అందరూ ఏకకంఠముతో అడిగి కొనిరి. అంతా శమీక మహాముని చిరునవ్వు నవ్వి కన్నులు మూసుకొని మహారాజు యొక్క భూత భవిష్యత్తును యోగ దృష్టితో పరికించి వర్తమానమునకు ఏమైనా ఆధారములు కలవా లేక అవాంతర ఫలమా అని విచారించగా రాజు తక్షక విషానలమున చెందవలెననియు ఇది తప్పినది కాదనియు ఇట్టి విధి విధానమును తప్పించుటకు ప్రయత్నించుట భగవంతుని ఆజ్ఞకు విరుద్ధ ప్రవర్తన సలుపుటే అనియు అట్టి జన్మాంతర కర్మనే ఈ పిల్లవానికి ఇట్టి సంకల్పమును రాజునికి ఇట్టి దుర్గుణమును కలిగించినదనియు తెలుసుకొని సర్వసంకల్ప సిద్ధుడైనటువంటి సర్వేశ్వరుడే దీనిని సమర్థింపగలడు, కానీ అన్యులకి ఇది సాధ్యము కాదనియు అట్లు ప్రయత్నించుట అహంకార ప్రభావమే అని తెలుసుకున్నాడు. సాయిరాం సశేషం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.